కాలం చాలా వేగంగా మారుతోంది. కాలంతో పాటే ప్రజల జీవనశైలి కూడా అంతే వేగంగా మారుతోంది. కాబట్టి ఈ తరం తల్లులు కూడా పిల్లల కోసం తమను తాము మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలకు తొలి గురువు అమ్మ. బడికి వెళ్ళకముందు అక్షరాలు దిద్దిస్తోంది. స్కూల్కు వెళ్లడం మొదలు పెట్టాక హోంవర్క్ చేయించడం, పరీక్షలకు తయారు చేయడం, ఇలా చదువు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. అయితే కాలంతో పాటే విద్యా విధానంలో కూడా చాలా మార్పులొచ్చాయి. ఆన్లైన్ క్లాసులు, ప్రాజెక్టులు, అసైన్మెంట్ల పేరుతో తరగతి గదుల్లో కూడా స్మార్ట్ ఫోన్లు, ట్యాబులు రాజ్యమేలుతున్న రోజులివి. కాబట్టి పిల్లలను చదివించడానికైనా, గ్యాడ్జెట్ల ద్వారా పిల్లలు పక్కదారి పడకుండా ఉండేలా చూసుకోవడానికైనా అమ్మలకు ఎంతో కొంత సాంకేతిక పరిజ్ఞానం ఉండటం చాలా ముఖ్యం. కాబట్టి పిల్లలు ఎదిగినట్టే తల్లులు కూడా అప్డేట్ అవ్వాలి. ఇక కొంతమంది అమ్మలు ఉద్యోగాలతో బిజీగా ఉండి పిల్లలతో సమయాన్ని గడపరు. దీనివల్ల పిల్లల్లో మా అమ్మ నన్ను పట్టించుకోవట్లేదు అనే భావన బలపడిపోతుంది. దీనివల్ల కొంతమంది పిల్లలు ఒంటరిగా ఫీల్ అవుతారు. ఇక మరికొంతమంది ఎలాగో పట్టించుకోవట్లేదు కదా అని తప్పుడు దారులు తొక్కుతారు. అది పిల్లల భవిష్యత్తుకు అస్సలు మంచిది కాదు. ఉద్యోగం ఎంత ముఖ్యమో పిల్లలను చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. వాళ్ళు చేజారిపోయిన తర్వాత బాధపడినా ప్రయోజనం ఉండదు. కాబట్టి సెలవు రోజుల్లో లేదంటే వర్కింగ్ డేలోనే వీలు చూసుకొని వాళ్లతో కొంత సమయం గడపండి. దీనివల్ల తల్లి బిడ్డల అనుబంధం మరింత బలపడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు కావడం వల్ల ఇద్దరూ క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. దాంతో పిల్లలు ఎటూ వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నారు. దీనివల్ల పిల్లలకు బంధువులెవరు, బయట వాళ్ళెవరు అనేది అస్సలు తెలియట్లేదు. ఎవరితో ఎలా మెలగాలి, ఎవరికెంత గౌరవం ఇవ్వాలి వంటి విషయాల్లో కనీస అవగాహన లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖాళీ సమయం దొరికినప్పుడల్లా వారిని బంధువుల ఇళ్లకు తీసుకెళ్లాలి. ఎవరికి ఎలా మర్యాద ఇవ్వాలి అనేది నేర్పించాలి. ఫలితంగా పిల్లలు అందరితో సులభంగా కలిసిపోయే అవకాశం ఉంటుంది.